హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblog Withpavani. ఈరోజు నేను పాతకాలం పద్ధతిలో గుత్తి వంకాయ కూర చూపిస్తున్నానండి. మా అమ్మగారు ఇలా చేసేవారు. ముందుగా మసాలా రెడీ చేసుకోవాలండి. అర కేజీ వంకాయలు తీసుకున్నానండి నేను. మసాలాకి 2 వెల్లుల్లిపాయలు, అలాగే ఒక కొంచెం పెద్ద సైజు అల్లం ముక్క, అలాగే 2 పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా ఇలా దంచుకోవాలండి. అలాగే ఒక 7 ఉల్లిపాయలు, చిన్నవి 7 ఉల్లిపాయలు తీసుకోవాలి. అవి కూడా బాగా నలపాలి. మెత్తటి పేస్ట్లా అయ్యేంత వరకు కూడా రుబ్బుకోవాలండి ఇందులో. మా చిన్నప్పుడు పెద్ద రోట్లో మా మమ్మీ రుబ్బేవారు. నేనైతే కౌంటర్ టాప్ మీద కావాలని చెప్పేసి ఈ చిన్నది తీసుకున్నానండి. 2 సంవత్సరాలు అవుతుంది తీసుకొని. అప్పటికప్పుడు ఏమన్నా కావాలంటే ఇలాగే నేను చేసేసుకుంటాను. ఒక స్పూన్ ధనియాలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం గరం మసాలా సామాను ఉంటాయి కదండి, యాలకులు, లవంగాలు, చెక్క, ఇవన్నీ కూడా వేసుకొని రుబ్బుకోవాలండి. చూడండి మెత్తగా అయిపోయింది. ఒక 10 మినిట్స్లో అయిపోద్దండి, స్పీడ్గానే నలిగిపోతుంది. ఈ విధంగా రుబ్బుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి మసాలా అయితే మాత్రం. మిక్సీలో కంటే ఇలా రుబ్బుకుంటే స్పెషల్ టేస్ట్ వస్తుంది ఈ మసాలాకి. గుత్తి వంకాయ అయితే అద్దరిపోతుంది ఇలా చేస్తే. అలాగే నేను ఈ కర్రీలోకి కొబ్బరి తురుము ఒక 2 స్పూన్లు ఇలా తీసుకుంటానండి. అది కూడా తయారు చేసి పెట్టుకోండి మీరు. ఇలా ఈ వాటర్ లాస్ట్లో వంకాయ ఉడకడానికి వేస్తారు కదండి, అలా అప్పుడు వేస్తానమాట. చిన్నది కదా రాయి, త్వరగా <laughs> తేల్చడానికి బాగుంటుంది. చూడండి, నేను వంకాయలు తీసుకొని ఆ మసాలా ఎలా అందులోకి పెట్టుకోవాలో చూపిస్తున్నాను. మసాలా తీసుకొని స్పూనున్నర కారం వేసానండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇది బాగా కలిపేసుకోవాలి. నేను ఈ గుత్తి వంకాయ కర్రీకి చిన్ని వంకాయలు తీసుకున్నానండి బాగా. మాకు ఒక అంకుల్ గారు ఇచ్చారు, వాళ్ళు పండించుకుంటారన్నమాట పక్కనే. చిన్ని వంకాయలు కోసివ్వండి అంకుల్ అంటే చిన్ని వంకాయలు కోసి ఇచ్చారు ఆయన.
ఇలా ప్రతి వంకాయకి కూడా పెట్టేసుకోవాలి ఈ మసాలా మొత్తం. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్ని వంకాయలకి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి గుత్తి వంకాయ కర్రీకి ఎప్పుడు కూడా. మొత్తం వంకాయలన్నీ కూడా వేగాలి కదండి, అందుకనే ఈ నూనెలో వేగితే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ వంకాయలు. ప్రతి వంకాయని కూడా బాగా వేపాలి. లైట్గా కలర్ మారుతుందండి, బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి, రెడ్గా అవుతాయి. అప్పటి వరకు కూడా ఈ వంకాయల్ని వేపుకోవాలి. ఈ ఆయిల్ అటు ఇటు తిప్పుకుంటూ కూడా ఇవి వేపాలన్నమాట. బాగా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో, అలా చాలా చాకచక్యంగా కలుపుకోవాలి ఇది. ఎందుకంటే మసాలా నూనెలోకి పోకుండా వంకాయలోనే ఉండేలాగా కలుపుకోవాలి, వేపుకోవాలన్నమాట. మీకు నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలా అన్ని వంకాయలు కూడా అలా మసాలా పెట్టేసుకోవాలండి. అలా వేపుకోవాలి మసాలా పెట్టుకొని. వంకాయలన్నీ వేగిపోయినాయి అన్నీ తీస్తాను. ఇందులోకి ఒక టమాటా, పెద్ద సైజు టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కోసుకొని, అలాగే 2 పచ్చిమిరపకాయలు కోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. లైట్గా సాల్ట్ వేసుకొని ఇలా వేయించుకోవాలి.
ఇవి వేగిన తర్వాత మనం వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకోవాలి ఇందులోకి. అలాగే కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. మనం ఇందాక తీసుకున్న మసాలా వాటర్ ఉంది కదండి, రాయిలోంచి తీసుకున్నాం కదా, ఆ వాటర్ కూడా వేసుకోవాలి ఇప్పుడే. ఆల్రెడీ వంకాయ వేగింది కాబట్టి ఆ కొంచెం వాటర్ సరిపోతుంది. ఆ కొంచెం వాటర్ని వేసేసి మగ్గనివ్వాలండి లైట్గా. మగ్గిన తర్వాత మూత తీసిన తర్వాత ఎలా ఉడుకుతూ ఉన్నాయి. ఇది కొంచెం దగ్గర పడనివ్వాలి. బాగా దగ్గర పడిన తర్వాత 2 స్పూన్లు కొబ్బరి కూరు పేస్ట్ తీసుకున్నానండి, కొబ్బరి పేస్టు. ఈ పేస్టు 2 స్పూన్లు వేసి పైన కలుపుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ వస్తుందండి అసలు ఈ మసాలాకి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే అద్దరిపోద్ది నిజంగా గుత్తి వంకాయ కర్రీ. ఆ మసాలా ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా చెప్పలేము, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది. Bye friends.